ధైర్యంతో వెళ్ళాను. ధైర్యంతో వెళ్ళి ఏజెన్సీ ద్వారా పాస్పోర్ట్ చేయించుకుని వెళ్ళాను. ఆయన నన్ను మస్కట్లో ఒక ఏజెన్సీకి చెప్పారు. తెలుగు ఆవిడ, ఆవిడ పేరు నిర్మల. ఆవిడ పాస్పోర్ట్ తీసుకుంది. పాస్పోర్ట్ తీసుకుని, అమ్మ నేను ఒక ఇంట్లో పెడతావు, నీకేం కాదు, నువ్వు బాగా చేసుకోగలవు, నీ పరిస్థితులు కూడా చక్కబడతాయి, నీకేం కాదని ధైర్యం చెప్పి ఆవిడ నన్ను ఒక అరబీ ఇంట్లో పెట్టింది. ఏం పని చెప్పిందంటే క్లీనింగ్ చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి అని చెప్పింది. అంతవరకే తను పాస్పోర్ట్ కూడా నాకు ఇవ్వలేదు. అక్కడికి బాబా ఆఫీస్కి బాబా గారు వస్తే నన్ను వాళ్ళకి అప్పచెప్పేసింది. అప్పచెప్పేసిన తర్వాత నీకేం కాదు, ఫోన్ ఉంటుంది, ఫోన్ మాట్లాడుకోవచ్చు, నీకు అన్ని సౌకర్యంగానే ఉంటాయి అని చెప్పి పంపింది. కానీ నేను అక్కడికి వెళ్ళిన తర్వాత 4 రోజులు బాగానే ఉంది. తర్వాత నుంచి ఫోన్ మాట్లాడుకోవడానికి కానీ, నాకు ఏమైనా హెల్త్ బాగోకపోయినా సరే మెడిసిన్స్ ఇవ్వడం కానీ జరగలేదు. ఫోన్ కూడా ఇంటికి చేసుకోవడానికి నేను భయపడతా చేసేదాన్ని. నా కొడుకుతో మాట్లాడుకోవాలన్నా, నా తల్లిదండ్రులతో మాట్లాడుకోవాలన్నా, నా చెల్లితో భర్తతో మాట్లాడుకోవాలన్నా నాకు వీలు ఉండేది కాదు. అక్కడ ఒక పని కాదు, నాకు చెప్పిన పని కాకుండా డబల్ చేసేదాన్ని నేను పని. మేడం కూడా అలాగే నన్ను చాలా ఇబ్బందులు పెట్టింది. చాలా అంటే చాలా ఇబ్బందులు పెట్టింది. నేను ఇంటికి ఫోన్ చేసి చెప్పుకోవడానికి కూడా నాకు ఫోన్ సౌకర్యం ఉండేది కాదు. నన్ను ఇండియా నుంచి పంపిన ఏజెంట్ ఫోన్ చేసి చెప్తే, నువ్వు పని చేయకుండా ఉండమ్మా, వాళ్ళు ఇల్లు చేంజ్, ఒమన్లో ఉన్న ఆఫీస్ మేడం ఇల్లు చేంజ్ చేస్తారు అని చెప్పేవారు. అయినా సరే వాళ్ళు పని చేయకుండా ఉన్నా నన్ను కొట్టి మరి పని చేయించుకునేవారు తప్ప వాళ్ళైతే మాత్రం నన్ను పంపడానికి ఒప్పుకోలేదు. నేను పని చేయకుండా ఉండకపోయినా నన్ను కొడుతున్నారు అని చెప్పినా నువ్వు అలాగే ఉండు, ఎందుకు కొడతారు అని ఒమన్ ఏజెన్సీ మాట్లాడారు. నేనైతే 18 నెలలు అలాగే కష్టపడుతూ ఇంకెలాగో, ఎందుకంటే లక్ష నువ్వు ఇండియా తిరిగి వెళ్ళాలి, నీ భర్త దగ్గరికి, నీ పిల్లల దగ్గరికి, తల్లిదండ్రులకి నువ్వు తిరిగి వెళ్ళాలంటే మాకు ఇక్కడ 1,50,000 కట్టి వెళ్ళాలని చెప్పారు. ఆ 1,50,000 ఉంటే నేను ఇంత దూరం కూడా రాను కదా, కష్టమైన నష్టమైన నా కొడుకుని చదివించుకోవాలి, నా ఫ్యామిలీ నేను చూసుకోవాలి అన్న ధైర్యంతో వెళ్ళాను. కాబట్టి కష్టమైన నష్టమైన అక్కడే ఉన్నాను. తిండి సరిగ్గా ఉండేది కాదు, నిద్ర ఉండేది కాదు. మేడం అయితే చాలా కొట్టేది, చాలా ఇబ్బందులు పెట్టింది ఆవిడ నన్ను. ఎంత బాగోకపోయినా నన్ను పట్టించుకునేవారు కాదు. తర్వాత నేను ఆ ఇంట్లోనే పడిపోయాను. పడిపోయినా సరే నేను నడవలేని పరిస్థితిలో ఉన్నా, నా కాళ్ళు వాపుగా ఉన్నా సరే నన్ను వాళ్ళు పట్టించుకోలేదు. హాస్పిటల్ కూడా తీసుకెళ్ళలేదు. నా కాలు పెయిన్ వస్తుందంటే నీ కాలు ఏమీ అవ్వలేదు, పసుపు ఉప్పు రాసి అలాగే పని చేయమని అడిగారు. అలాగే పాపుకుంటూ నేను పని చేస్తాను ఆ ఇంట్లోని.
తర్వాత నన్ను బాబాగారు వచ్చి ఆయన నాకు పాస్పోర్ట్ మీద పతాక వేయించలేదు. నన్ను పని చేయించుకున్న వాళ్ళు పాస్పోర్ట్ తేలేదు. హాస్పిటల్కి తీసుకెళ్తే పతాక స్కానింగ్ చేయించడానికి పతాక కావాలన్నారు. బాబాగారు పతాకంతో నాకు స్కానింగ్ చేయించి కొట్ట వేయించారు. డాక్టర్ గారు ఏమన్నారంటే కాలు ఇరిగిందమ్మా, కాలు ఇరిగింది అని కొట్ట అది వేశారు. మెడిసిన్స్ అవి రాసిచ్చారు. 7 రోజులు తీసుకురామని బాబాగారు కూడా చెప్పారు, రెస్ట్ ఇవ్వమని చెప్పారు. కానీ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి నా సాలరీ 3 నెలల సాలరీ ఇవ్వాలి నాకు. ఆ సాలరీ అయితే నాకు ఇవ్వలేదు. హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకెళ్ళి ఆ సాలరీ తీసుకుని, ఇదిగో నీ సాలరీ, నీ హాస్పిటల్ ఖర్చులకి ఎంత అయిందని, కొట్టుకి ఇంత అయింది, స్కానింగ్కి ఇంత అయింది, మెడిసిన్కి ఇంత అయిందని వాళ్ళు తీసేసుకున్నారు. తర్వాత నేను చేయలేని పని ఇన్నాళ్ళు చేశాను, నేను ఇప్పుడు చేయలేను, నా కాలు బాగోలేదు, నన్ను ఇంటికి పంపించేయండి అంటే సాలరీ ఇమ్మన్నారు. సాలరీ ఇమ్మంటే నాకు సాలరీ ఇవ్వకపోయినా పర్లేదు, నేను చేయలేకపోతున్నాను, ఇంటికి పంపించండి అంటే పంపమన్నారు. ఆఫీస్ కూడా పంపించండి అంటే ఆఫీస్ కూడా పంపము అని పని చేయమని అడిగారు. నేను ఆ కాలు బాగోకపోయినా సరే నా చేత వాళ్ళు పని చేయించుకున్నారు. నన్ను ఒక రూమ్లో పెట్టేసి నా కాలు ఎలా ఉంది, ఏంటి, నేను తింటున్నానా లేదని కూడా పట్టించుకోలేదు. ఏజెన్సీకి ఫోన్ చేస్తే ఏజెన్సీ మేడం ఏమందంటే, మీరు పని చేయకుండా ఉండమని చెప్తుంటే నీకు అర్థం కాలేదా, పని చేయకుండా ఉండు, వాళ్ళు నేను తీసుకొచ్చి చెప్పారు అన్నారు. మేడం నేను ఇలా పని చేయకుండా ఉంటున్నాను, అయినా సరే నన్ను తీసుకొచ్చి చెప్పట్లేదు అని చెప్తే ఆవిడ ఏమీ పట్టించుకోలేదు. ఇండియా ఏజెన్సీ కూడా అదే మాట చెప్పింది నాకు. కానీ తర్వాత నేను మా అమ్మగారికి ఫోన్ చేసి చెప్తే ఇలాగా మా అమ్మగారు వేరే ఒకరి దగ్గర మురళీకృష్ణ రెడ్డి గారి నెంబర్ తీసుకుని, అమ్మ ఈ నెంబర్కి ఫోన్ చేయమ్మా, ఈ నెంబర్కి ఫోన్ చేస్తే నీకు సహాయం జరుగుతుంది అని చెప్పింది. నేను ఆ ఇంట్లో అయితే 2 సార్లు సూసైడ్ చేసుకోవాలనుకున్నాను. వాళ్ళు పెట్టి నరకం కోసం నేనైతే నా ఫ్యామిలీని చూడలేను, నా తల్లిదండ్రుల్ని చూడలేను, నా కొడుకుని కూడా చూసుకోలేని పరిస్థితిలో ఉన్నాను. నేను దేవుడే నువ్వే ఉన్నావు అనుకున్నాను. చాలాసార్లు చాలా ఇబ్బంది పడ్డాను అక్కడ. తర్వాత మురళీకృష్ణ గారికి చెప్పాను, అని నా పరిస్థితి ఎలా ఉన్నది అంటే వెంటనే రెస్పాన్స్ అవ్వారు. రెస్పాన్స్ అయ్యి మస్కట్లో నాగరాజు గారు, రాజలక్ష్మి గారు ఉన్నారు. వాళ్ళు చెప్తే వాళ్ళు కూడా వెంటనే రెస్పాన్స్ అయ్యారు. బాబా నాకు అంత దెబ్బ తగిలినా సరే నన్ను ఇండియాకు పంపడానికి అరబీ వాళ్ళు నన్ను అసలు ఇండియా పంపడానికి ఒప్పుకోలేదు. అయితే మురళీకృష్ణ రెడ్డి గారు, నాగరాజు గారు, రాజలక్ష్మి గారు కూడా వాళ్ళు ఎంబసీకి ఫోన్ చేసి ఎంబసీ నుంచి ఎంబసీ ఆయన బాబా గారికి ఫోన్ చేసి మాట్లాడారు. ఫోన్ చేసి మాట్లాడినా వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడారని నన్ను వేరే దిక్కున వేరే రూమ్లో బంధించేసి నా దగ్గర ఫోన్ లేకుండా చేశారు. వీళ్ళు నన్ను కనుక్కోవడానికి వీళ్ళు నేను ఎక్కడున్నానో కనుక్కోవడానికి చాలా ఇబ్బంది పడ్డారు. అయితే నాకు కాల్ సరిపోవడం అవుతుందని నేను వేరే అమ్మాయి, నేనున్న రూమ్లో వేరే అమ్మాయి ఉంటే అమ్మాయి సెల్లో బ్యాలెన్స్ ఎంచుకుంటే ఆ అమ్మాయి ఫోన్ తీసుకుని దొంగసాటుగా నేను మెసేజ్ పెట్టాను. మురళి అన్నయ్య, నేను పలానా దిక్కునున్నాను, నా కాల్ ఎలా సరుకు వస్తుందని చెప్తే ఎన్ఏ నాగరాజు గారు ఫోన్ చేసి రాజ్యలక్ష్మి గారికి ఫోన్ చేస్తే వాళ్ళ అత్తూరు కూడా ఫ్యామిలీ మెంబర్స్తో నేనున్న రూమ్ దగ్గర.